Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. daridra devatha ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీ ఇంటి ముందు భాగంలో వేటిని కట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ లక్ష్మీ కటాక్షం కోసం చాలా పరిహారాలు చేస్తారు. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలంటే, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించాలంటే ముందు ఇంట్లోంచి daridra devatha బయటికి వెళ్ళిపోవాలి. daridra devatha భర్త పేరు ఉద్దాలక మహర్షి. daridra devatha లక్ష్మీదేవికి అక్క అవుతుంది. ఈ దరిద్ర దేవతనే జ్యేష్ఠాదేవి అంటారు. daridra devatha ఉద్దాలక మహర్షిని పెళ్లి చేసుకున్నాక ఉద్దాలక మహర్షితో పాటు ఆయన ఆశ్రమానికి వెళుతుంది. అప్పుడు ఉద్దాలక మహర్షి దరిద్ర దేవతని ఆశ్రమం లోపలికి రమ్మని అడుగుతాడు. అప్పుడు daridra devatha ఉద్దాలక మహర్షి తన భర్తతో నేను ఈ ఆశ్రమం లోపలికి రాలేను అని చెప్తుంది. కారణం ఏంటని ఉద్దాలక మహర్షి అడుగుతాడు. అప్పుడు daridra devatha ఏం చెప్తుందంటే, ఎక్కడైతే యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే పూజలు జరుగుతూ ఉంటాయో అక్కడికి నేను ప్రవేశించలేనని భర్త అయిన ఉద్దాలక మహర్షికి చెప్తుంది. అలాగే ఎక్కడైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేస్తారో అక్కడికి నేను ప్రవేశించలేనని daridra devatha ఉద్దాలక మహర్షి భర్తకి చెప్తుంది. ఎక్కడైతే తల్లిదండ్రులను గౌరవిస్తూ ఉంటారో, గురువులను గౌరవిస్తూ ఉంటారో, పెద్దవాళ్ళకి సేవ చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉండలేను అని daridra devatha చెప్తుంది. మరి నువ్వు ఎక్కడ ఉంటావు అని ఉద్దాలక మహర్షి దరిద్ర దేవతను అడుగుతాడు. ఎక్కడైతే భార్యాభర్తలు విపరీతంగా గొడవ పడుతూ ఉంటారో అక్కడ నేనుంటాను. ఎక్కడైతే ఆడవాళ్ళ ఇంట్లో గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటాను. ఎక్కడైతే ఇంట్లో శుచి శుభ్రత ఉండవో అక్కడ నేను ఉంటాను అని చెప్పి daridra devatha చెప్తుంది. కాబట్టి ఇల్లు శుచి శుభ్రంగా ఉంటే, ఆడవాళ్ళ ఇంట్లో ఏడవకుండా గొడవ పడకుండా ఉంటే ఆ ఇంట్లో daridra devatha ఉండదు. ఎక్కడైతే తల్లిదండ్రులని గురువులను గౌరవిస్తారో అక్కడ daridra devatha ఉండదు. ఒకవేళ daridra devatha మన ఇంట్లోకి రావాలని ప్రయత్నించినా కూడా ఇంటి బయట ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువులను కడితే daridra devatha ఇంట్లోకి రాలేదు. దరిద్ర దేవతకి పులుపు అంటే చాలా ఇష్టం, వగరంటే చాలా ఇష్టం, కారం అంటే చాలా ఇష్టం. అందుకే మీ ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ ఎండు మిరపకాయలు కట్టి వేలాడదీయాలి. అప్పుడు daridra devatha ఇంట్లోకి రాలేదు. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, కొంచెం వగరగా ఉంటుంది, ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయి. దరిద్ర దేవతకి పులుపన్నా కారమన్నా ఇష్టం కాబట్టి మన ఇంటికి రావాలని ప్రయత్నం చేసి ఇంటి ముందున్నటువంటి నిమ్మకాయ ఎండుమిరపకాయలను చూసి ఆగిపోతుంది, ఇక ఇంట్లోకి రాదు. అందుకే ఇంట్లోకి daridra devatha రాకుండా ఉండాలంటే ఇంటి ముందు నిమ్మకాయ ఎండుమిరపకాయలు వేలాడదీయాలి. అవి కూడా మంగళవారం వేలాడదీస్తే చాలా మంచిది. మరి ఇంట్లో ఉన్న daridra devatha బయటికి పోవాలంటే ఏం చేయాలి? రోజు నీళ్లలో కొంచెం చిటికెడు పసుపు కలిపి ఆ పసుపు కలిపిన నీళ్లు ఇంట్లో అన్ని గదుల్లో ఇలా చిమ్మాలి, అంటే చల్లాలి. అప్పుడు ఇంట్లో ఉన్న daridra devatha బయటికి వెళ్ళిపోతుంది.
అలాగే రోజు సాయంకాలం పూట ఆడవాళ్ళు ఏం చేయాలంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి ఇంటి బయట కూడా గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించాలి. అంటే సంధ్యా దీపాలు వెలిగించాలి. సంధ్యాదీపాలు వెలిగించిన తర్వాత గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా చేసినా ఇంట్లో ఉన్నటువంటి daridra devatha బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇంటి యజమాని రోజు సాయంకాలం పూట ఇంట్లో ఆడవాళ్ళు సంధ్యాదీపం పెట్టిన తర్వాత తొమ్మిది సార్లు daridra devatha మంత్రం చదివినా ఇంట్లో ఉన్న daridra devatha బయటికి వెళ్ళిపోతుంది. ఆ మంత్రం ఏంటంటే ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఇది daridra devathaకు సంబంధించిన మంత్రం. daridra devathaకు కూడా మంత్రం ఉంటుంది. మంత్రం ఇంకోసారి జాగ్రత్తగా గమనించండి. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఇంటి యజమాని ఆడవాళ్ళ ఇంట్లో సంధ్యాదీపం పెట్టాక గుమ్మానికి ఎదురుగా కూర్చొని తొమ్మిది సార్లు ఈ మంత్రం చదివితే daridra devatha ఇంట్లో తిష్ట వేసుకుని ఉన్నా సరే ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోతుంది. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది. కాబట్టి ఇలా ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ, ఎండుమిరపకాయలు కట్టండి. సాయంకాలం పూట తొమ్మిది సార్లు ఇంటి యజమాని సంధ్యాదీపం పెట్టినప్పుడు ఈ మంత్రం చదవాలి. daridra devathaని ఇంట్లోంచి బయటికి పంపించేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.